గురువుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ ఏడాదంతా కూడా? ఎటువంటి పరిహారాలు వాళ్ళు పాటించాల్సి ఉంది?
మిథున రాశి వారికి డెబ్బై ఐదు శాతం బ్రహ్మాండంగా ఉందమ్మా. ప్రధానంగా దేవగురువైన బృహస్పతి ద్వాదశ స్థాన, జన్మస్థాన, ద్వితీయ స్థానం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండులో గురువు వస్తున్నాడా మన రాశి రీత్యా చూడాలి.
పదకొండు.
అంటే మిథున రాశికి ఎక్కడున్నాడు ఆయన? ద్వాదశ, జన్మ, ద్వితీయ. ద్వితీయం మంచిదే కదా. కాబట్టి ఆయన ఉండే సమయం కొద్ది సమయమే అయినప్పటికీ కూడా ఆయన అదృష్టం ఇచ్చి అనుగ్రహించడానికి ఎంతైనా సరిపోతుంది సమయం. ఈ విధంగా దృష్టిలో పెట్టుకుంటే ద్వాదశంలో ఉన్నప్పుడు ఆస్తి సంబంధమైనటువంటి చికాకులు, భయాలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, ఏదో చేయబోతే ఏదో అవుతుంది. ధనాన్ని వృద్ధి చేయాలని ఏదో పెట్టుబడులు పెట్టాలనో ఏదో రకంగా చూస్తే అది ఉన్నది కాస్త పోతుంది. కాబట్టి మే వరకు జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి వ్యవహరించండి. గురుబలం అనుకూలంగా లేదు. ఆ మే తర్వాత అనుకూలంగా ఉందా? జన్మ గురువు. జన్మ గురువు వల్ల కొంత సమస్య, శత్రుత్వం, ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి, శత్రుత్వం పెరగకుండా చూసుకోవాలి. కాబట్టి ప్రతి దాంట్లో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఇక తర్వాత ద్వితీయ స్థానంలో దేవగురువైన బృహస్పతి సంచారం అంటే ఎప్పుడది? అక్టోబర్ పద్దెనిమిది నుండి డిసెంబర్ ఐదు వరకు గురుబలము సంపూర్ణమైన శుభాన్ని ఉచ్చస్థానంలో ఉండి ధన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అన్ని విధాల బ్రహ్మాండంగా ఉంటుంది. సుఖము, ధన సంపాదన, అలాగే కుటుంబపరమైన అభివృద్ధి, మన మాటకు విలువ, గౌరవము, గుర్తింపు ఇవన్నీ కూడా పెరుగుతాయి. శని భాగ్యస్థానంలో ఉన్నప్పుడు భాగ్యం అంటే డబ్బు కాబట్టి ధన సంబంధమైన సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. శుభ కార్యక్రమాలు వాయిదా పడుతూ ఉంటాయి. ఇంట్లో ఏమైనా మంచి పనులు చేయాలంటే వాటికి అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే పితృ సమానమైనటువంటి వ్యక్తులకి అనారోగ్యము, ఇబ్బందులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. రాహు దశమంలో ఉన్నప్పుడు లాభం కలుగుతుంది, సంపాదన బాగుంటుంది. ఏ పని అయితే మొదలు పెడతామో ఆ పనిలో విజయం ఉంటుంది. కానీ నవమ స్థానంలోకి వస్తాడు రాహు తర్వాత, అప్పుడు ఇబ్బందులు ఉంటాయి. నవమ స్థానంలో వస్తే ఆయన కూడా శనిలాగానే ఆర్థిక సంబంధమైన సమస్యలు ఉంటాయి. అలాగే కేతువు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు సమస్యలుంటాయి. తర్వాత తృతీయ స్థానంలోకి వస్తారు. ఎప్పుడు? నవంబరు కేతువు తృతీయ స్థానంలో అంటే మే పంతొమ్మిది నుండి వస్తారు. అప్పుడు చాలా బాగుంటుంది. అంటే మనకి సంపూర్ణమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. అత్యధిక శాతం శుభయోగాలు ఉన్నాయి. అంటే ఏ విధంగా మనకి బాగుంటుంది అని చూసినట్లయితే మిథున రాశి వారికి డెబ్బై ఐదు శాతం స్థూలంగా ఉంది. కర్కాటకంలో ఉన్నప్పుడు ద్వితీయ రాశి సంచార ఫలితాలు గురువు అనుకూలిస్తున్నారు.
పూర్వార్ధంలో దశమంలో రాహువు, ఉత్తరార్ధంలో తృతీయంలో కేతు. డెబ్భై ఐదు శాతం శుభంగా ఉంది. విద్య సాంకేతికంగా విద్యార్థులకు మంచి అవకాశాలు పెరుగుతాయి. ఎందుకంటే రాహు యోగిస్తున్నారు. ఏకాగ్రతతో కష్టపడి పనిచేస్తే లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇక వృత్తి ప్రతిభ ద్వారా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా కలుగుతాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగపరంగా చూసినట్లయితే ధైర్యంగా ఆలోచించాలి. మంచి ప్రయత్నంతో పురోగతిని సాధిస్తారు. ఇక వ్యాపార ఫలితాలను చూసినట్లయితే తక్కువ శ్రమతోనే అనుకున్న లాభాన్ని పొందుతారు. మొత్తం మీద ధనయోగం ఎలా ఉంది? ఆదాయం పెంచే ప్రయత్నం చేయాలి. ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించాలి. అదృష్ట ఫలితాలను చూసినట్లయితే ఇక కార్యసిద్ధి, గురుగ్రహ సహకారంతో పనులు సాఫల్యమవుతాయి. ఈ విధంగా మిథున రాశి వారికి సంపూర్ణంగా మూడు గ్రహాలు అనుకూలిస్తున్న సందర్భంలో మంచి జరగడానికి ఎక్కువ అవకాశం ఉన్నది. దానాలు జపాలతో ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ శనిగ్రహం ఒకటి అనుకూలించట్లేదు కాబట్టి శని ధ్యానం చేసుకుంటే ఆటంకాలను అధిగమించి శుభాలని పొందుతారు.